మార్వెల్ స్టూడియోస్ చిత్రం 'ఫెంటాస్టిక్ ఫోర్' లో నటించిన పెడ్రో పాస్కల్ 1960ల అమెరికన్ యాసను నేర్చుకోవడంలో ఎదుర్కొన్న కష్టాలను వెల్లడించారు. ఈ సినిమా జూలై 25న విడుదల కానుంది. మార్వెల్ స్టూడియోస్ నుంచి మాట్ షాక్మాన్ దర్శకత్వంలో కెవిన్ ఫీజ్ నిర్మాణంలో ఫెంటాస్టిక్ ఫోర్: ఫస్ట్ స్టెప్స్ cinema July 25న రాబోతుంది. ఇది మార్వెల్ మొదటి సూపర్ హీరో కుటుంబానికి, గ్రహాలను మింగేసే గెలాక్టస్కి మధ్య జరగబోయే పోరాట కథతో రానుంది. ఇండియాలో తెలుగు, తమిళ్, హిందీలో కూడా ఈ సినిమా విడుదల కానుంది. తాజాగా ఫెంటాస్టిక్ ఫోర్: First Steps main lead Pedro Pascal మీడియాతో మాట్లాడుతూ పలు ఆసక్తికర విషయాలు తెలిపాడు. పెడ్రో పాస్కల్ ఈ సినిమాలో మిస్టర్ ఫెంటాస్టిక్ రీడ్ రిచర్డ్స్గా కనపడబోతున్నాడు. ఆ వార్తలను ఖండించిన హరిహర వీరమల్లు మూవీ యూనిట్. ఇది ఎవరి జీవిత కథ కాదు. పెడ్రో పాస్కల్ మీడియాతో మాట్లాడుతూ. ఈ సినిమా కోసం 1960లోని యాస మాట్లాడటానికి 100% నా బెస్ట్ ఇచ్చాను. నేను బాగా చేశానో లేదో నాకు తెలియదు కానీ సినిమా సిబ్బంది మిడ్ అట్లాంటిక్ 60ల ప్రారంభంలోని యాస నుంచి నన్ను వెనక్కి లాగుతూనే ఉన్నారు. ఆ రకమైన మాండలికం కోసం మాకు సహాయం చేయడానికి ఒక కోచ్ కూడా ఉన్నారు. నేను బాగా నేర్చుకున్నాను. కానీ మూవీ సిబ్బంది మీలాగే మాట్లాడండి అన్నారు. నేను ఆ యుగంలోకి వెళ్ళినందుకు అలా చేయడం కోసం కష్టపడ్డాను. ఈ సినిమా ఇంతకు ముందు చూసిన దానికంటే భిన్నంగా ఉంటుంది. ఇందులో సృష్టించింది ఇప్పటివరకు మనం చూడలేదు అని తెలిపారు. రంగస్థలంలో ఆ పాత్రకు మొగలిరేకులు హీరోని అడిగారట. ఒప్పుకున్నా కూడా. చివరగా, పెడ్రో పాస్కల్ యొక్క కృషి మరియు ఫెంటాస్టిక్ ఫోర్ సినిమా ప్రత్యేకతల గురించి తెలుసుకోవడం ఆసక్తికరంగా ఉంది. ఈ సినిమా ప్రేక్షకులను అలరించడానికి సిద్ధంగా ఉందని అనిపిస్తుంది.